మరణాత. kristu vijaya swaram వీక్షకులకు వందన మరణాత. ఈరోజు అంశము క్రిస్మస్. వాక్యం చదువుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనం. అయితే ఆ దూత, భయపడకుడి, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము మీకు తెలియజేయుచున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహిమోన్నతుడా, మహాగణుడా, చూచుచున్న దేవ, కొద్ది నిమిషాలు నీ వాక్యాన్ని మేము ధ్యానము చేయుచుండగా మాకు అవసరమైన వర్తమానాన్ని వినిపింపచేయమని, వినుబుద్ధిని గ్రహింపు శక్తి మా ప్రతి ఒక్కరికి దయచేయమని వాక్య వర్తమానికుడైన యేసు నామంలో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మానవుని యొక్క జీవితంలో సంతోషకరమైన సంగతులలో మిక్కిలి గొప్ప సంగతి క్రీస్తు ప్రభు యొక్క జన్మము. యేసయ్య జన్మమును తలంచుట వలన విచారములు కష్టములు మరచి ఆనందముతో సంపూర్ణ స్థితి పొందుదము. దేవుడు మానవులను కలగజేసినప్పుడు తన వలె పరిశుద్ధముగా కలగజేసెను. కానీ మనుషుల్లో పాపం ప్రవేశించి కాలక్రమమున జనులు వృద్ధితో పాటు పాపం కూడా వృద్ధి పొందెను. దేవునికి సృష్టి చెడిపోవుట వలన బహువిచారము కలిగి పాపమును పరిహరించుటకు ఒక రక్షకుని పంపెదనని వాగ్దానము చేసెను. రక్షకుని పంపెదనని దేవుడిచ్చిన వాగ్దాన కాలం నుండి రక్షకుడు వచ్చినప్పటికీ 4000 సంవత్సరాలు గతించెను. దేవుడు తన వాగ్దానములను అమావాస్య చీకటి రాత్రుల్లో ఆకాశమున తళుక్కుమని మరియు నక్షత్రముల వలె ప్రకాశించుచు విశ్వాసులలో నిరీక్షణ నక్షత్రమును వెలిగించును. దూత తెచ్చిన శుభవార్త ఈ లోకము ఎప్పుడూ ఎరగని అతి శ్రేష్టమైన శుభవార్త. వేల సంవత్సరాల పాపము బాధలు కలిగి జీవిస్తున్న వారి కొరకు రక్షకుడు జన్మించాడు. ప్రభు మహిమ గొప్ప వెలుగుగా ప్రకాశించింది. ఈ వెలుగు దేవుని మహిమకరమైన దేవుని సన్నిధి మనతో నివాసం చేయటానికి ప్రభువు ఈ భూమి మీద రక్షకుడుగా పుట్టెను. ప్రేమాస్వరూపమైన దేవుడు తన స్వరూపమున నరుని కలగజేసెను. ఆ నరుడు దేవుని యొద్దనే ఉండినను, కానీ అతడు పాపం చేయుట వలన దేవునిలో నుండి దూరమైపోయెను. దూరమైన మానవుని తిరిగి తన దగ్గరకు తీసుకొనుటకే క్రీస్తు బాలుని రూపములో మన యొద్దకు వచ్చెను. ఆ రక్షకుడే మనల్ని కష్టముల నుండి, పాపముల నుండి, సాతాను నుండి రక్షించి తుదకు మనల్ని మోక్షమునకు చేర్చే రక్షకుడు. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించుట. ఆ ఆరాధన ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. రక్షకుడంటే విడిపించేవాడు, విమోచించేవాడు. రక్షకుని సన్నిధిలో భయము భక్తితో ఉంటే ఆత్మీయ జీవనవృద్ధి కలుగును. క్రీస్తు జన్మ చరిత్రను గుర్తెరిగి ఆయనను ఆరాధించుట వలన ఆనందాభివృద్ధి కలుగును. విశ్వాస జీవితములో మనము ఆరాధనలు అనేక విధాలుగా ఆచరిస్తున్నాము. సమయము సందర్భాన్ని బట్టి ఆరాధన జరుగును. మన విశ్వాస జీవితంలో ప్రభువు మన కొరకు పుట్టెను, నా నిమిత్తమే అని తలంచుకుని హృదయానందముతో ఆరాధించవలెను.
పరలోక నివాసి అయిన దేవుడు భూలోకవాసిగా జన్మించి సమీపింపరాని తేజస్సుతో అమరత్వం గలవాడై దేవాతి దేవుని చూచుటకును ఆరాధించుకుడును దిగివచ్చిన వారై మనతో నివాసము ఏర్పాటు చేసుకును. అట్టి దేవాతి దేవుణ్ణి ఆరాధించవలెను. యేసయ్య పుట్టిక దేవునికి గొప్ప మహిమను తెచ్చింది, మనుషులకు శాంతిని అనుగ్రహించెను. యేసయ్యను రక్షకుడిగా అంగీకరించి ఆరాధించే వారికి దేవుని అనుగ్రహము, పాప విముక్తి, శాంతి లభిస్తుంది. క్రిస్మస్ పండుగ చేసుకున్న వారికి మహాసంతోషకరమైన దీవెనలు కలుగును. అట్టి దీవెన మనందరికీ కలుగును గాక. ఆమేన్. బాలుడైన యేసు ప్రభువా, నీ యొక్క జన్మదినాన్ని బట్టి నా తండ్రి మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించే దేవుడు అయి ఉన్నావు గనుక అట్టి దేవాతి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలు మాకు అనుగ్రహింపచేయమని బాలుడైన యేసు నామంలో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.